నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గంలోని తానూరు మండలం బోసి గ్రామంలో గణేష్ నవరాత్రుల సందర్భంగా నిర్వహించిన గణేష్ పూజా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. గ్రామస్తులతో కలిసి పూజలు నిర్వహించిన కలెక్టర్ సమాజంలో ఐక్యత, సౌహార్దం నెలకొని శాంతి సమృద్ధి కలగాలని ఆకాంక్షించారు. ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించేందుకు అందరూ సహకరించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Faizan Ahmed, Bhainsa sub collector Sanket Kumar, ఉత్సవ కమిటీ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
మేడం గారిని జ్ఞాపికతో వారికి జ్ఞాపికను బహుకరిస్తున్నారు. అలాగే విడిసి అధ్యక్షులు శ్రీ రోగల్ బాలాజీ గారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ జెంట్స్ అందరికీ నమస్కారం. బోసి గ్రామం నుంచి వచ్చేసిన అందరికీ ఇది ఎంత మంచిగా కార్యక్రమం ఏర్పాటు చేశారో అందుకు మీ కమిటీ వాళ్ళకి, ఇక్కడ వచ్చేసిన మన ఏఎంసీ గారికి, నాతో పాటు వచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి వచ్చిన అందరూ ఆఫీసర్స్కి, నా తరఫు నుంచి మీడియా మిత్రులకి కూడా చాలా చాలా నమస్కారం. ఇంకా గణేష్ ఉత్సవంకి చాలా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిర్మల్ జిల్లాకి ఒక ప్రత్యేకతగా ఉంటుంది, ఒక స్పెషాలిటీ ఉంటుంది. హైదరాబాద్లో మన గణేష్ ఫెస్టివల్ ఎంత ఘనంగా జరుపుతున్నారు, పక్కన మహారాష్ట్రలో కూడా ఎంత ఘనంగా జరుపుతున్నారు, నిర్మల్ జిల్లాలో కూడా ఆ సేమ్ స్పిరిట్, ఆ సేమ్ ఉత్సాహంతో నిర్మల్లో ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో మన గణేష్ ఉత్సవం ఘనంగా జరుపుతున్నాము.